హీరో నితిన్ అన్న, మీకు ఒకటే మాట చెప్తా ఫైనల్గా. నేను చెప్పేది ఏంటంటే, మీరు అర్జెంటుగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన సపోర్ట్ తీసుకొని మంచి హిట్ మూవీ ఒకటి ఇవ్వండి మాకు. మంచి హిట్ అయిన సినిమా ఒకటి, కంటెంట్, మంచి కంటెంట్ ఇస్తేనే మీకు ఫ్యూచర్ ఉంటుంది. లేకపోతే మీకు ఫ్యూచర్లో చాలా కష్టమవుతుంది అన్న. ఈ మాట ఎందుకంటానంటే, నేను ఒకప్పుడు మీ సినిమాలు చూశాను. ఏది ఒక ఇష్కు, అలాగే గుండెజారు గల్లంతైన సినిమా, హార్ట్ అటాక్ మూవీ, ఎంత బాగుంటాయన్న సాంగ్స్ కానీ, స్టోరీ కానీ, మీ లుక్ కానీ, మీ స్టైలు కానీ, మీ డ్రెస్సింగ్ స్టైలు, డైలాగ్ డెలివరీ కానీ సూపర్గా నచ్చినాయి నాకు. ఆ సినిమాలను బట్టి మీకు నితిన్ అన్న కూడా ఒక మంచి స్టార్ అవుతాడు, ఫ్యూచర్లో మంచి హీరో అవుతాడు, నెంబర్ 1 పొజిషన్కి వస్తాడని చెప్పేసి నేను కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నానన్న. కానీ ఈరోజు మీ సినిమాలు చూస్తుంటే నాకే బాధ అనిపిస్తుంది. ఎందుకు బాధ అనిపిస్తుంది అంటే అన్న, ఇప్పుడు జనాలు చాలా అప్డేట్ అయిపోయారు. ప్రతి ఒక్కరికి చాలా తెలివితేటలు పెరిగిపోయినాయి. ఎన్నో సినిమాలు చూస్తుంటారు కాబట్టి ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది ఏ సినిమా ఏ స్టోరీ. చూసిన రోజే చెప్పేస్తారు ఈ సినిమా ఎన్ని రోజులు నడుస్తుంది, ఈ సినిమా నడుస్తుందా నడవదా, దీని కలెక్షన్ వస్తుందా రాదా అని చెప్పేసి అర్థమైపోద్ది అన్న జనాలకి. అంత అప్డేట్ అయినప్పుడు మీరు కూడా మంచి సినిమాలు ఇవ్వాలన్న, అప్డేట్ అవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు వర్షం పడి మీ 3-4 సినిమాలు పోయినాయి అన్న. ఇప్పుడు ఆఖరికి తమ్ముడు సినిమా చూశాను. ఈ తమ్ముడు సినిమా బాగుంటుంది అనుకుంటే ఇది కూడా పోయింది. అంటే ఎట్లా పడితే అట్లా కంటెంట్లు మీరు తీసుకొని ఎట్లా మీకు పేరు వచ్చిందని చెప్పేసి మీరు సినిమాలు మాకు ముందు తీసుకొచ్చి ఎట్లా చూస్తారులే జనాలు పిచ్చోళ్ళు అనుకుంటే మాత్రం చాలా తప్పన్న ఇది. ఎందుకంటే జనాలు చాలా తెలివితేటలు పెరిగిపోయినాయి, అప్డేట్ అయిపోయారు కాబట్టి స్టోరీ మంచిగా ఉంటే, దమ్ముంటే, సినిమాలో మంచి కంటెంట్ ఉంటే 100% సపోర్ట్ చేస్తారు. సినిమాలో కంటెంట్ లేకపోతే 100% మీడియా ముందుకు వచ్చి సినిమానే బాగలేదని చెప్పేస్తారన్న. నేను ప్రతి సినిమా కంటెంట్ ఉన్న సినిమాలు చూస్తాను, కంటెంట్ ఉన్న సినిమాలకే మంచి ఎంకరేజ్మెంట్ చేస్తాను. కంటెంట్ లేని సినిమాలకి ఇంతవరకు మాట్లాడలేదు. కాబట్టి ఇప్పుడు మాట్లాడాలనిపించింది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మీ సినిమాలు నేను చాలా చూశాను. అందుకనే ఒక సినిమా లవర్గా, ఒక మన భారతీయులాగా, ఒక మన ఇండియాలో పుట్టాను కాబట్టి ప్రతి ఒక్కరికి మంచి చేయాలి, మంచి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో నేను ఆలోచించి మరి ఈరోజు మీ ముందుకు రావాల్సి వచ్చింది. కాబట్టి అన్న, ఈ తమ్ముడు సినిమా అయితే యావరేజ్ సినిమా అన్న, అంత సూపర్ హిట్ కాదు, అంత బ్లాక్ బస్టర్ కాదు, దీని కలెక్షన్ కూడా రాదు అన్న. ఎందుకంటే సినిమాలో మ్యాటర్ లేదు. కాబట్టి నితిన్ భాయ్, నా మాటిని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మీరు, ఒక మంచి అభిమాని, మీరు తలుచుకుంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కూడా మీకు సపోర్ట్ చేస్తారు. అంత ప్రేమ ఉన్న వ్యక్తి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. కానీ అలాగే మీరు కూడా ఆయన అంత ప్రేమిస్తారు కాబట్టి నా మాటిని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి ఒక మంచి హిట్ సినిమా ఇవ్వండి సార్, కొద్దిగా సపోర్ట్ చేయండి మీరు నాకు. చాలా ఫ్లాప్లు అయిపోతున్నాయి, సినిమాలు పోతున్నాయి, ఫ్యాన్స్ ఫాలోయింగ్ కూడా తగ్గిపోద్ది అన్న ఇట్లా చేస్తే. మంచి సినిమా తీసుకోండి, మంచి కంటెంట్ చూసుకోండి, సంవత్సరం కాకపోతే 2 సంవత్సరాలు టైం పెట్టుకోండి, కానీ మంచి సినిమాని ఈసారి ఇవ్వాలి. సూపర్ హిట్ సినిమా ఇవ్వకపోతే ఇకపై మీ సినిమాలు నేను చూడనన్న. ఓకేనా? జై హింద్, జై భారత్.